Praise the lord. ఆదరణ కలిగించే దేవుని మాట. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఇరవై నాలుగో వచనం. నీకాయాసకరమందైనది నాయందు ఉందేమో చూడుము, నిత్య మార్గములో నన్ను నడిపించుము. ఇక్కడ దేవుని వాక్యం చూస్తే మరి మనలో ఏదైతే ఆయాసకరమైనది ఉందో అది ప్రభువు ముందు మనము అడగాలి, దాన్ని తీసివేయమని ప్రభువుకు ప్రార్థించాలి. ఇక్కడ దావీదైతే అడుగుతున్నాడు, నాలో ఏదైతే ఉందో అది నీకు తెలుసు, నన్ను పరిశోధించి తెలుసుకొనుము, నా హృదయము తెలుసుకొనుము, నా ఆలోచన తెలుసుకొనుము అని రాస్తున్నాడు. హృదయ పరిశోధకుడు మన దేవుడై ఉన్నాడు. నీ హృదయము ఏ విధంగా ఉంది, నీ తలంపులు, నీ ఆలోచనలు పుట్టక ముందే ఆయన ఎరిగి ఉన్నాడంట, బాగుగా ఎరిగి ఉన్నాడట. నిన్ను పరిశోధించి ఆయన తెలుసుకున్నాడంట. నువ్వు కూర్చునుట, నువ్వు లేచుట, నువ్వు వెళ్ళుట అన్ని సమస్తము ఆయనకు తెలుసు. అందుకే నీకు ఆయాసకరం అంటే దేవునికి అయిష్టమైనది నాలో ఏమైనా ఉందేమో చూడము, దాన్ని దాని నుండి నన్ను విడిపించు, నిత్య మార్గం గుండా నన్ను పయనింపచేయము అని దావీదు అడుగుతున్నాడు. మనము ఆ విధంగా అడిగి మనను మనం పరిశీలించుకునే వారంగా ఉన్నామా? దేవునికి అయిష్టమైన కార్యాలు మనం ఏమైనా చేస్తున్నామా మన జీవితంలో? మనము ఒకసారి పరిశీలించుకోవాలి. ప్రతిరోజు కూడా నీవు ప్రభా నాయందు ఏదైతే ఆయాసకరంగా ఉందో, నీకు అయిష్టంగా ఏదైతే ఉందో దాని నుండి నన్ను తప్పించు, దాని నుండి తొలగించు, తీసివేయి అని ప్రార్థన చేయాలి. ప్రభా నీ నిత్య మార్గంలో నన్ను నడిపించు, నీ మార్గంలో నన్ను నడిపించు అని అడిగినప్పుడు దేవుడు ఆయన నీ చెయ్యి పట్టుకొని నడిపిస్తారు, నూతనమైన మార్గంలో నడిపిస్తారు. నువ్వు వెళుతున్న మార్గం సరైంది కాదేమో, ఆ మార్గాన్ని దేవుడు తప్పింపజేస్తాడు. మనకు కొన్నిసార్లు మన కంటికి మనం చేసేది చాలా కరెక్ట్ అనిపిస్తుంది, మనం మనం చేసేది చాలా రైట్ అనిపిస్తుంది, నేను నేను వెళ్ళేది రైట్, నేను చేసేది కరెక్ట్ అనిపిస్తుంది. కానీ అది దేవుని దృష్టికి కరెక్ట్ అయినది కాకపోవచ్చు. కాబట్టి ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలించుకొని దేవుని మార్గం గుండా నువ్వు నడిచినట్లయితే ప్రభు నీకు సహాయం దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధమైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. నీ నిత్య మార్గంలో ప్రతి ఒక్కరిని నడిపింపచేయండి తండ్రి. ప్రభా, నీ మార్గంలో సత్యమైనవి, నీ మార్గంలో అయా నిత్యమైన తండ్రి ప్రభా, అట్టి మార్గమును అయా తండ్రి నువ్వు ఏర్పరచండి తండ్రి. నీ బిడ్డలు తండ్రి ప్రభా, వారి ఎడల నీ కృప చూపండి. వారిలో ఉన్న ప్రతి ఒక్క నీకు అయిష్టమైన స్వభావం తొలగించి వేసి నీ బిడ్డలుగా నీ సాక్షులుగా పెట్టమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.